స్పర్శకాలం అంటే గ్రహణ ప్రారంభకాలం అన్నమాట. ఇది తొమ్మిది యాభై ఏడు నిమిషములకు గ్రహణము స్పృశిస్తుంది, అంటే ప్రారంభమవుతుంది. సమ్మేళన కాలం అంటే గ్రహణము ప్రారంభమయ్యి అంటే ప్రోగ్రెస్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ నుండి మధ్యకాలానికి చేరుకొని మళ్ళీ గ్రహణము తగ్గుముఖం పడుతుంది. కాబట్టి ఈ ప్రోగ్రెస్ రేట్ ఎలా ఉంది, ఈ ప్రోగ్రెస్ ఏ ఏ సమయంలో జరుగుతుంది అనే విషయాన్ని చూసినట్టయితే తొమ్మిది యాభై ఏడుకు ప్రారంభమయ్యి పదకొండు గంటలకు సమ్మేళన కాలం అంటే అక్కడికి చేరుకుంటుందన్నమాట. దాని తర్వాత మధ్యకాలం, గ్రహణ మధ్యకాలం పదకొండు నలభై రెండు నిమిషాలు. మళ్ళీ ఉన్మీలన కాలం రాత్రి పన్నెండు ఇరవై మూడు నిమిషాలు. తర్వాత మోక్షకాలం రాత్రి ఒకటి ఇరవై ఏడు నిమిషాలు. మోక్షకాలము అంటే గ్రహణ అంత్యకాలం అన్నమాట. గ్రహణము ఒకటి ఇరవై ఏడుకు పరిసమాప్తం అవుతుంది. ఇక గ్రహణము మొత్తము ఎంతసేపు ఉంటుంది? గ్ర దీన్ని గ్రహణ పర్వకాలము అని అంటాం. ఆ గ్రహణ పర్వకాలము మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంది. అంటే తొమ్మిది యాభై ఏడుకు మొదలయ్యి ఒకటి ఇరవై ఏడు వరకు ఉంది. కాబట్టి మొత్తం గ్రహణం కూడాను మూడు గంటల ముప్పై నిమిషాలు ఉంది. అంటే గ్రహణము సంపూర్తిగా మనకు కనబడేటువంటి సమయం అన్నమాట.